గత మూడు రోజుల నుంచి ఈ ఇంజనీరింగ్ విభాగం మీద ఇది కొన్ని ఆరోపణలు పేపర్లో రావడం జరిగింది. సో ఆ ఐదు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఆ కాంట్రాక్టర్ల పేమెంట్లో దాదాపు కోటి రూపాయలు వర్కులు చేయకుండా బిల్స్ చేసుకున్నారని చెప్పని పేపర్లో రావడం జరిగింది. సో అది యాక్చువల్గా నిజం కాదు. యాక్చువల్గా మన జీవీఎంసీలో కానీ ఎనీ డిపార్ట్మెంటల్ దీంట్లో పేమెంట్స్కి వెళ్ళినప్పుడు దాదాపు ఫిఫ్టీన్ నుంచి twenty percent statutory taxes deductions ఉంటాయి. అదేంటంటే additional security deposit, further security deposit, next వచ్చే లేక వ్యాట్, నెక్స్ట్ వచ్చే ఎక్సైజ్ డ్యూటీ, సర్వీస్ ట్యాక్స్ అనేవి దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం వరకు స్టాండర్డ్ డిడక్షన్స్ రూపంలో స్టాట్యూటరీ ట్యాక్సెస్ డిడక్షన్స్ చేయడం జరుగుతుంది. సో ఆ ఇరవై పర్సెంట్ ఏదైతే ఉందో ఐదు కోట్లకి ఇరవై ఐదు పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇరవై percent almost all one crore rupees. So అవి ట్యాక్సెస్ మాత్రమే, అంతేకాని పేపర్లో ఇది చేసినట్టు లేకపోతే ఇంకో మా అధికారులు ఏదో చెప్పినట్టు అవి క్వాలిటీ లేకుండా లేకపోతే వర్కులు చేయకుండా బిల్లులు చేయడం అనేది ఎంత మాత్రం నిజం కాదు. సో ఈ ఈ సందర్భంగా పత్రికా ప్రతినిధులు అందరికీ కూడా దానికి సంబంధించిన ప్రూఫ్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేలేకే ఏది థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ ఏదైతే ఉందో థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ అనేది ప్రతి కార్పొరేషన్లో కూడా ఉండటం జరుగుతుంది. సో థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ని టెండర్ పిలిచేసి ఆ టెండర్ ద్వారా ఎవరైతే లీస్ట్ చేస్తారో వాళ్ళని మా వర్కులు ఏది ఇన్స్పెక్షన్ చేసి ఆ వర్కుల్లో నాణ్యత లోపిస్తే దానికి డిడక్షన్స్ పెడతానికి గవర్నమెంట్ ఉద్దేశించిన జీవో నెంబర్ నైంటీ ఫోర్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన రూల్ అది. ఆ రూల్ ప్రకారం ఈ కార్పొరేషన్లో కూడా సన్టెక్ అనే వాళ్ళకి టెండర్ పిలిచేసి వాటర్ సప్లై వర్క్స్ వరకు వాళ్ళు తనిఖీ చేసి క్వాలిటీలో ఏమన్నా అలా అవకతవకలు ఉంటే దాన్ని కమిషనర్ గారికి రిపోర్ట్ చేయించి చేయవలసిందిగా వాళ్ళని ఇది చేయడం జరిగింది, అపాయింట్ చేయడం జరిగింది. కానీ ఆయన ఏది వర్కులు సరిగ్గా చేయడం లేదు అనే ఇదితో కమిషనర్ గారు ఏది ఆయన్ని తొలగించేసి వేరే వర్మ అనే కాంట్రాక్టర్కి మెటీరియల్ టెస్టింగ్కి ఇవ్వడం జరిగింది. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఏది ఒక దీన్ని ఏజెన్సీని తీసేసి ఇంకో ఏజెన్సీకి. కానీ G O number ninety four one seven two thousand three ప్రకారం ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఏది ఒక ఏజెన్సీని మన దీంట్లో తీసుకురావడానికి కానీ లేదా ఒక ఏజెన్సీని పక్కకు తప్పించడానికి కానీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. వాడు పని సరిగ్గా చేయనప్పుడు వాడికి ఒక నోటీస్ ఇచ్చి పదిహేను రోజులు నోటీస్ ఇచ్చి నువ్వు ఈ పని సక్రమంగా చేయట్లేదు సరిదిద్దుకోమని చెప్పని ఒక అవకాశం ఇవ్వాలి వాడికి. ఆ అవకాశం కూడా వాడు ఉపయోగించుకున్నప్పుడు సెకండ్ నోటీస్ ఇచ్చేసి వాడిని టెర్మినేట్ చేయాలి. సో ఈ ప్రొసీజర్ ఎక్కడా ఫాలో కాకుండా కామ్గా అతను తీసేసి ఇంకో అతను పెడుతున్నామంటే ఇది మంది కార్పొరేషన్ వచ్చేలేకే గవర్నమెంట్ కార్పొరేషన్, ఇది ఇది పర్సనల్ ఇది కాదు, ఇది పర్సనల్ కంపెనీ కాదు ఇది. సో అందువల్ల దీని నుంచి మా అసోసియేషన్ ద్వారా కమిషనర్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రొసీజర్ ఫాలో కండి దయచేసి. అంతేగాని ఆయన పక్కకు తప్పించేసి వందల కోట్ల రూపాయల పనులు జరుగుతున్నప్పుడు నామినేషన్ మీద వేరే వాడిని నువ్వు వచ్చి చెయ్యి అని చెప్పని వాడికి వన్ పర్సెంట్ పే చేయడం అనేది కరెక్ట్ కాదని మా ఉద్దేశం. సో అది ఏదైనా ఉంటే సరిదిద్దుకోమని చెప్పి కమిషనర్ గారికి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేలేకే పిఎఫ్ ఈఎస్ఐ ఏదైతే ఇప్పుడు ఈ గత రెండు రోజుల నుంచి ఏసీబీ కేసులు, విజిలెన్స్ కేసులు, క్రిమినల్ కేసులు అని చెప్పని రావడం జరిగింది. కాంట్రాక్టర్లు ఏదైతే వర్కర్ల దగ్గర పే చేయకుండా ఏది ఆ ఏది వాడుకున్నారో వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నా మా ఇంజనీరింగ్ అసోసియేషన్ దాన్ని స్వాగతిస్తుంది. సో అందువల్ల మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని ఇచ్చేసే సమస్య లేదు, వాళ్ళకి సపోర్ట్ చేసే సమస్య లేదు. కాకపోతే ఇదే పందాలో జీవీఎంసీలో పనిచేస్తున్న దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకి చెల్లించాల్సిన పిఎఫ్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళ అకౌంట్లో జమ కావట్లేదు. ఆ పది కోట్ల రూపాయలు ఏం ఏం ఏమవుతుంది అనేది కమిషనర్ గారు ఒక ఎంక్వైరీ చేసి, మరి కమిషనర్ గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు. సో ఆ పది కోట్ల రూపాయలని వాళ్ళ అకౌంట్లో జమ చేయవలసిందిగా మా ఇంజనీరింగ్ అసోసియేషన్ తరఫున ఏది విజ్ఞప్తి చెప్పడం జరుగుతుంది కమిషనర్ గారికి. నెక్స్ట్ వచ్చేలేకే ప్రకృతి ఫండ్స్ మూడు కోట్ల రూపాయలు పార్కుల్లో గ్రీనరీ డెవలప్ చేయడానికి గవర్నమెంట్ వారు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మూడు కోట్లకి పనులు అయితే అయిపోతున్నాయి కానీ దానికి సక్రమంగా టెండర్స్ పిలవటం కానీ ఏమీ లేదు. ఒక అధికారి బంధువుకి ఆ పనులు అప్పగించడం జరుగుతుంది. వాడు చేసినా చేయకపోయినా ఈ బిల్లులు అయిపోతున్నాయి. దానికి ఏం క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికెట్లు ఉండవు, థర్డ్ పార్టీ సర్టిఫికెట్లు ఉండవు. కానీ ఆ అధికారి బంధువు అవటం వల్ల అవన్నీ కూడా పేమెంట్లు చేయడం జరుగుతుంది. సో దాని మీద కూడా దయచేసి మీరు ఏ తనిఖీ చేస్తారో మాకైతే ఇది తెలియదు. తనిఖీ వేసి ఒక ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేస్తారో లేదా విజిలెన్స్కి రాస్తారో ఏసీబీకి రాస్తారో రాసి ఆ మూడు కోట్ల రూపాయల దుర్వినియోగమైన నిధుల్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి జీవీఎంసీకి జత చేయాలని చెప్పని నా యొక్క కోరిక. నెక్స్ట్ వచ్చేలేకే ఈ టెండర్ వ్యాలిడిటీ ఏదైతే ఉందో దాన్ని దయచేసి ఫండ్స్ ఉంటేనే టెండర్స్ పిలిస్తే మనకి ఫర్దరు ఏ మా ప్రైస్ ఎస్కలేషన్ అనేది జీవీఎంసీకి రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల దయచేసి ఎన్ని ఎంత డబ్బులు ఉంటే అంతకే టెండర్లు పిలవమని చెప్పని నేను కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేలేకే దాదాపు ఈ రెండు సంవత్సరాల నుంచి ఆరు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ జీవీఎంసీని ఖజానా నుంచి కాంట్రాక్టర్లకు పే చేయడం జరిగింది. ప్రాజెక్ట్స్ కానీ మెయింటెనెన్స్ కానీ దానికి ఒక ప్రయారిటీ అనేది ఫాలో కాలేదు. దాన్ని ఇష్టారాజ్యంగా ఏదో ఒక డెబ్బై శాతం వరకు ఇష్టారాజ్యంగా ఇవ్వడం జరిగింది. సో ఇక నుంచి అయినా కూడా ఒక ప్రయారిటీ పెట్టేసి బయట లిస్టు పెట్టేసి కాంట్రాక్టర్స్ వీళ్ళు పలానోళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఈ డేట్న పేమెంట్ వస్తుందని చెప్పని చెప్తే అది కాంట్రాక్టర్లకి మంచి జరుగుతుంది, అవినీతి అనేది దాన్ని చాలా అరికట్టినట్టు అవుతుందని చెప్పని మా అసోసియేషన్ ద్వారా కమిషనర్ గారికి దాన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రయారిటీ పెట్టవలసిందిగా ఇది చేస్తూ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అన్నింటిని కూడా సాధారణంగా ఏది పరిశీలించి దాన్ని మాకు ఇచ్చేసేటట్టు చేసి జీవీఎంసీ ప్రజలకి మంచి సౌకర్యాలు అందించడానికి ఇంజనీరింగ్ విభాగం, అడ్మినిస్ట్రేటివ్ విభాగం కలిసి పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.